హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మచ్ వైటెడ్ టాటా పంచ్ ని టాటా మోటార్ సంస్థ మంగళవారం సైలెంట్గా లాంచ్ చేసింది ఈ టాటా పంచ్ చోరం ధర ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల వరకు ఉంటుంది అలాగే టాటా మోటార్స్కి బెస్ట్ సెల్లింగ్ ఎస్యుగా ఉన్న టాటా పంచ్ పై పద్దెనిమిది వేల వరకు బెనిఫిట్స్ని ఇస్తున్నట్లు సంస్థ తెలిపింది ఈ అప్డేటెడ్ టాటా పంచ్ ఎస్యుని సంస్థకు చెందిన అధికారిక వెబ్సైట్లో బుక్ చేయొచ్చు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పంచ్ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా కొనసాగుతోందని దేశీయ ఆటో మేజర్ తెలిపింది రెండు వేల ఇరవై నాలుగులో లక్షల అమ్మకాలతో మైలురాయిని చేరుకున్న దేశంలో అత్యంత వేగవంతమైన ఎస్యూబీ ఈ టాటా పంచ్ అని కార్ల తయారీ సంస్థ వెల్లడించింది ఇప్పుడు ఫేస్ లిఫ్ట్ని విడుదల చేయడంతో పంచ్ ఎస్యుబీకి అమ్మకాలు పెరుగుతాయని సంస్థ భావిస్తోంది టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ అప్గ్రేడెడ్ ఫీచర్ లిస్ట్తో వస్తోంది ఇందులో కొన్ని క్లాస్ లీడింగ్ ఫీచర్లు ఉన్నాయి ఎస్యూబీలో వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో యాపిల్ కార్పులతో కూడిన టెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ టచ్ స్క్రీన్ ఇన్ఫోడైమన్ సిస్టమ్ వైర్లెస్ ఫోన్ ఛార్జర్ గ్రాండ్ కన్సోల్తో కూడిన ఆన్ రెస్ట్ రేర్ ఏసీ వెంచ్ టైప్ సి ఫాస్ట్ యూఎస్పీ ఛార్జర్ ఉన్నాయి ఈ ఫీచర్లను జోడించడం ద్వారా టాటా పంచ్ మొత్తం లైనప్ని పూర్తి కొత్త వేరియంట్లతో అప్గ్రేడ్ చేసినట్లు టాటా మోటార్స్ ప్రకటించింది సన్ రూఫ్ని యాడ్ చేసింది ఫలితంగా పంచ్లో సన్ రూఫ్ అమర్చిన వేరియంట్లు మరింత చౌకగా మారాయని వాహన తయారీ సంస్థ పేర్కొంది ఆసక్తికరమైన విషయం ఏంటంటే అప్డేట్ చేసిన పంచ్ ఎస్ అప్డేట్ చేసిన పంచ్లో ఎటువంటి కాస్మెటిక్ మార్పులు లేవు ఫీచర్ అప్గ్రేడ్లు మాత్రమే ఉన్నాయి పవర్ ట్రైన్ పరంగా కూడా ఎలాంటి మార్పు లేదు ఈ ఎస్బీ పెట్రోల్ డీజిల్ ఇంజన్ ఆప్షన్లు లభిస్తోంది ఇది వన్ పాయింట్ లీటర్ మోటార్ నుంచి పవర్ను పొందుతోంది కారు ట్రాన్స్మిషన్ ఆప్షన్లో మాన్జువల్ ఏఎంటీ గేర్ బాక్స్ ఉన్నాయి గత నెలకు సంబంధించిన బెస్ట్ సెల్లింగ్ ఎస్యువీల డేటాలో చాలా మార్పులు కనిపించాయి ఇప్పటి వరకు నంబర్ వన్గా కొనసాగుతున్న టాటా పంచ్ మూడవ స్థానానికి పడిపోయింది మారుతి సుజుకి బ్రిజా టాప్లో నిలిచింది ఆగస్టులో ఎస్యు అమ్మకాల్లో ముప్పై రెండు శాతం వృద్ధితో మారుతి సుజుకి బ్రిజా అగ్రస్థానంలో ఉంది పంతొమ్మిది వేల నూట తొంభై యూనిట్లను విక్రయించింది ఇది గత సంవత్సరం ఇదే నెలలో విక్రయించిన పద్నాలుగు వేల ఐదు వందల డెబ్భై రెండు యూనిట్లతో పోలిస్తే ఎక్కువ అంతకుముందు నెలలో విక్రయించిన పద్నాలుగు వేల ఆరు వందల డెబ్భై ఆరు యూనిట్లతో పోలిస్తే ఇది అధికం మారుతి సుజుకి పోర్ట్ఫోలియోలోని ఇతర ఎస్యూబీలతో పాటు గత నెలలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలకు పైగా కార్ల అమ్మకాలను సాధించడానికి బ్రెజ సహాయపడింది టాటా మోటార్స్కు చెందిన అతి చిన్న ఎస్యూబీ ఆగస్ట్ సేల్స్లో మూడో స్థానానికి పడిపోయింది ఐసీఈ సిఎన్జి ఈబీ వెర్షన్లలో అందిస్తున్న పంచ్ గత నెలలో పదిహేను వేల ఆరు వందల నలభై మూడు యూనిట్లను విక్రయించింది దానికి ముందు నెలలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మూడు యూనిట్ల అమ్మకాలు జరిగాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చే